శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 132 శ్లోకం. అన్నద వసుధ వృద్ధ బ్రహ్మాత్మైక్యస్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద బలిప్రియా. అన్నదా ప్రథమం, వసుధా ద్వితీయం, వృద్ధా తృతీయం, బ్రహ్మాత్మైక్యస్వరూపిణి చతుర్థం, బృహతి పంచమం, బ్రాహ్మణి షష్ఠం, బ్రాహ్మీ సప్తమం, బ్రహ్మానంద అష్టమం, బలిప్రియా నవమం. నవపది అయం శ్లోకః. అన్నదా మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. మంచి మాటలు, వినవలసిన మాటలు ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్నిసార్లు ఇతరులకు చెప్పినా ధారణలో ఉండిపోతుంది, స్థిరంగా ఉంటుంది. మనం సద్భావన, సద్భాషణ, సదాచారం భగవంతుడు మానవుడికి మాత్రమే ఇచ్చినట్టు మూడు వరాలు: భావన, భాషణ, ఆచరణ. ఈ మూడింటిని శక్తిమంతం చేసుకుని, పవిత్రం చేసుకుని, వీటిని జాగ్రత్తగా అన్వయించుకుంటూ మనం వింటూ అంటూ ఇతరులకు చెబుతూ మనం తరిస్తూ అందరినీ తరింపజేస్తూ ఉంటే అదే జీవన పరమార్థం. అమ్మవారి దివ్యానుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. తప్పకుండా అమ్మవారు మనందరినీ తన దగ్గర చేర్చుకుంటారు. పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరేశయనం ఉండదు, ఉండదు, ఉండదు. అన్నదా అన్నం దదాతి ఇది అన్నుదా, అన్నం దదాతి ఇది అన్నదా, అన్నాన్ని ఇస్తుంది. అన్నం గురించి నేను చెప్పుకున్నాను కదా.
పరిమితంగా న్యాయార్జితమైన ఆహారాన్ని, భగవదర్పితమైన ఆహారాన్ని, పరిమితమైన ఆహారాన్ని, సాత్విక ఆహారాన్ని ఇంట్లో మాత్రమే తయారు చేసి పరిశుద్ధంగా పవిత్రంగా వండిన దాన్ని తింటే అది రక్షిస్తుంది. మిగతా అన్ని విధాలు కూడా భక్షిస్తుంది, వేరే చెప్పక్కర్లేదు. వసుధ, వసు దదాతి వసుధ. వసు అంటే సంపద, వసు అంటే సంపద, సౌభాగ్య సంపద, సౌమంగళ్య సంపద, పుత్ర సంపద, హిరణ్య సంపద, ధాన్య సంపద, ధన సంపద, అన్నీ సంపదలే. ఆ సంపదను ఇచ్చేవారు అమ్మవారే. వసు దదాతి వసుధ. వృద్ధ, వృద్ధ అమ్మలగన్నయ్య అమ్మ, మూరమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ వృద్ధ. ఇంకొక అర్థం ఏమిటి? వృద్ధిం ప్రాప్నోతి ఇది వృద్ధ. అమ్మవారు వృద్ధి పొందుతూనే ఉంటారు. అమ్మవారిని సేవించే వాళ్ళకు వృద్ధి ఉంటూనే ఉంటుంది, పురోగమనమే, ముందుకు వెళుతూనే ఉంటారు, వెనకడుగు వెయ్యరు. బ్రహ్మాత్మైక్య స్వరూపిణి, బ్రహ్మ పరబ్రహ్మ అమ్మవారే. బ్రహ్మ ఆత్మ ఐక్యస్వరూపిణి. ఈ జీవాత్మ బ్రహ్మాత్మయే, ఆ పరమాత్మ ఈ జీవాత్మయే. ఏకమేవ ఏకమేవ అద్వితీయం, ఏకమేవ అద్వితీయం నా రెండవది లేదు, ఒకటే. బ్రహ్మాత్మైక్య స్వరూపిణి. బృహతి, బృహతి అంటే అద్భుతమైన బృహత్తరమైన రూపం. మనకు మంత్రపుష్పంలో చెప్తారు, అణోరణీయాన్ మహతో మహీయాన్, అణోరణీయాన్ మహతో మహీయాన్ ఉపనిషత్తులు చెప్తున్నాయి. అణువు కంటే, పరమాణువు కంటే ఇంకా సూక్ష్మమైన తత్వం అమ్మవారిది. మహత్తు కంటే ఇంకా మహత్తరమైనది బృహతి. బ్రాహ్మణి, బ్రాహ్మణి అంటే ఏమిటి? బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహిస్తారు అమ్మవారు, పరబ్రహ్మతత్వాన్ని అనుగ్రహిస్తారు. ఇంకొక అర్థం ఏమిటంటే బ్రహ్మణ పత్ని బ్రాహ్మణి, బ్రాహ్మి అంటే అది రెండో నామానికి వస్తుంది. ఇది బ్రాహ్మణి, బ్రహ్మజ్ఞానం కలిగిన వారు, బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహిస్తారు. బ్రాహ్మీ, బ్రాహ్మి అంటే ఏమిటి? వాక్స్వరూపిణి. బ్రహ్మదేవుడి యొక్క పత్ని ఎవరండి? బ్రాహ్మి సరస్వతీదేవి, వాగ్రూపిణి. సరస్వతి ఒకసారి అర్థం చెప్పండి, అర్థం ఒకసారి. సరస్వ, సరస్వతి, సరస్వతి రసేన సహవర్తతే ఇది సరస్వతి, రసేన సహవర్తతే ఇది సరస్వతి. స రసవతి, రస అంటే వ్యాపకత్వం, వ్యాపకత్వంతో కూడా ఉంటుంటుంది అమ్మవారు. అంటే జ్ఞానం వ్యాప్తిస్తుంది. జ్ఞానం సర్వత్రా గురువు నుంచి శిష్యులకు, శిష్యు నుంచి ప్రశిష్యులకు అలా జ్ఞానం వ్యాపిస్తూ ఉంటుంది. పుస్తక రూపిణి, అక్షర రూపిణి, జ్ఞానరూపిణి, విజ్ఞానరూపిణి, సుజ్ఞానరూపిణి, ప్రజ్ఞానరూపిణి అలా వ్యాపిస్తూ ఉంటుంది. రసేన సహవర్తతే ఇతి సరస్వతి. వ్యాపకతత్వంతో కూడిన వారే అమ్మవారు. ఆ అమ్మవారే బ్రాహ్మి. బ్రహ్మానంద. బ్రహ్మానంద అంటే ఏమిటి? బృహత్తరమైన ఆనందం. ఆనందం వేరు, సంతోషం వేరు. సంతోషం తాత్కాలికం. ఏదో రుచికరమైన పదార్థాలు తిన్నాను, మంచి పదార్థాలు తిన్నాం, సంతోషం. మిత్రులు, ఆప్తులు, శ్రేయోభిలాషులు వచ్చారు, చూసాం, సంతోషం. ఇది తాత్కాలికం. వాడు వెళ్ళిపోతే అది పోతుంది, తినదరిగిపోతే ఇది పోతుంది. కానీ ఆనందం వల్ల కాదు, స్థిరంగా ఉంటుంది, లోపల ఉండిపోతుంది, ధారణలో ఉండిపోతుంది. ఒక్కసారి స్మరించుకుంటే వస్తుంది. ఎంత ఆనందం! అమ్మవారి నామాలు చదువుతున్నాం, ఎంత ఆనందం! పరబ్రహ్మతత్వం గురించి ఎంత బాగా చెప్పారు వశిన్యాది వాగ్దేవతలు, ఎంత ఆనందం! అది ఎటువంటి ఆనందం? బ్రహ్మానందం. బ్రహ్మ అంటే బృహత్తరమైన, బృహత్తరమైన ఆనందం. బ్రహ్మ అంటే బృహత్తరమైన అని అర్థం. బ్రహ్మానంద, అటువంటి బ్రహ్మాండమైన ఆనందాన్ని, బృహత్తరమైన ఆనందాన్ని అమ్మవారు మనకు అనుగ్రహిస్తారు. అమ్మవారు బృహత్తరమైన ఆనందంతో ఉంటారు. మనకు అమ్మవారు ఆ బృహత్తరమైన ఆనందాన్ని కలిగిస్తారు. బలిప్రియ. బలి అంటే ఏమిటండి? చాలామంది బలి అంటే అనేక రకాల అర్థాలు చెప్తుంటారు. కానీ ఉన్నాయి, బలి అంటే నానార్థాలు ఉన్నాయి. సంస్కృత పదాల్లో, సంస్కృత భాషలో ఉన్న విశేషం ఏంటంటే ప్రతి పదానికి నానార్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్తి అర్థాలు ఎన్నో ఉంటాయి. ఏ సందర్భంలో ఏం చెప్పాలో అది చెప్పుకోవాలి. బలి అంటే సమర్పణ. బలి అంటే సమర్పణ. బలిప్రియ. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. భాగవతంలో కుచేలుడికి చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ, నేను ఏమీ తీసుకురాలేదు మిత్రమా, లేదు, నీ కండువాలో ఏదో ఉన్నాయి, అది ముక్కిపోయిన అటుకులు, నీకు ఇంత వైభవంతో ఉన్నావు నువ్వు, నీకు నేను పెట్టకూడదు అంటే అప్పుడు అంటాడు స్వామి, పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. కుచేల, భక్తితో సమర్పించేది పత్రమైనా సరే, తులసి దళమైనా సరే, పుష్పం ఒక కదంబ పుష్పం, మందార పుష్పం ఏదైనా సరే, ఫలం అమృత ఫలం, కాశ్మీర ఫలం, దాడిమి ఫలం, కదళి ఫలం ఏదైనా సరే, తోయం ఏదీ దొరకలేదు, పరిశుభ్రమైన గంగాజలం, గంగోదకం, చాలు. తత్ అహం ప్రయచ్ఛామి భక్త్యుపహృతం, భక్తితో ఇవ్వాలి, అప్పుడు నేను స్వీకరిస్తానన్నట్టు. అంచేత బలి అంటే సమర్పణ. భక్తితో ఎవరు ఏది సమర్పించినా అమ్మవారు స్వీకరిస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం అన్నదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వసుదాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం వృద్ధాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాత్మైక్యస్వరూపిణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బృహత్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మణ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మ్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మానందాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బలిప్రియాయై నమో నమః. వస్తి.